Hi friends, N S P Talks. ఈరోజు మనం జైన్ టెంపుల్కి వెళ్తున్నాం. ఈ జైన్ టెంపుల్కి ఎలా వెళ్ళాలంటే ముందు ఫస్ట్ మనం అయ్యప్ప గుడి కానించి హైవే ఎక్కాలండి. చెన్నైకి వెళ్ళే రూట్లో వస్తుంది. ఈ కాకుటూరు అనే ఊరు నుంచి ఊరు దాటంగానే మనకి లెఫ్ట్ సైడే వస్తుంది ఈ కాకుటూరు. ఇది చూడండి, ఈ కాకుటూరు బోర్డు కానించి మనకి ఈ ఊరు దాటంగానే లెఫ్ట్ సైడ్ వస్తుంది.
మీరు చూస్తారని ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో చూడండి. Thank you.
ఇది ఎక్కువగా మనకి హిందూ దేవాలయం లాగే ఉంటుంది. jain temple అండి ఇది. మన బుద్ధుడి టెంపుల్ వస్తుంది, గుడి వస్తుంది. బాగా చూడండి, ఇదే మన jain temple. ఇక్కడికి మార్నింగ్ నుంచి మార్నింగ్ నైన్ నుంచి ట్వెల్వ్ వరకే ఉంటుంది. మళ్ళీ ఫైవ్ నుంచి సిక్స్ వరకే ఉంటుంది అలౌ. చూడండి అసలు ఆ కట్టడాలు, ఆ పురాతనమైన కట్టడాలు ఎలా ఉందో చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల ఇంకా ఇంకా చూసే కొంది అన్నీ చూసే కొంది చూడాలనిపిస్తుంది. ఈ గుడిలోకి రావాలంటే అంతే, ఈ జైన్ టెంపుల్లో రావాలంటే చెప్పులు కానీ, మందు సిగరెట్ కానీ, ఇంకా లేడీస్కి సంబంధించిన ప్రాబ్లం కానీ ఏమి ఉండకూడదు. అంటే అంత క్లీన్గా రావాలని ఈ జైన్ టెంపుల్లోకి రూల్స్ అండి. ఖచ్చితంగా ఇది మీరు చూసుకోగలరు, లేకపోతే లోపలికి ఎంట్రీ ఉండదు. ఖచ్చితంగా చూసుకోండి. ఆ తర్వాత మనం లోపల ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. మొత్తం మొత్తం గుడి అంతా మొత్తం గ్రీన్ గ్రీన్గా మనకి చెట్లు అనేది ఉంటుంది. అసలు మెయిన్ అట్రాక్ట్ అట్రాక్ట్గా ఉండేది అదే మనకి. చూసుకోవచ్చు మనం, మనకి ఖచ్చితంగా చూసుకోండి. ఇక్కడ రూమ్స్ ఎందుకు ఉన్నాయి ఈ అన్నీ ఉన్నాయి, మీకు లాస్ట్ లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు టెంపుల్లోకి ఎంటర్ అవుదాం. ఎంటర్ అయిన తర్వాత మనకి ఇక్కడ రెండు సర్ప్రైజులు ఉన్నాయండి. ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మేము శనివారం శనివారం వెళ్ళామండి, అందుకని జనాలు ఎవరు లేరు. శనివారం తక్కువ ఉంటారంట ఈ జైన్ టెంపుల్లో, అందుకని వెళ్ళాము. ఇక్కడ మన టెంపుల్ చూస్తే అంతా మన హిందూ దేవాలయం లాగే ఉంటుంది యాజ్ it is. ఆ శిల్పాలు కానీ, ఆ కట్టుబడి కానీ, ఆ గోపురాలు కానీ అసలు చూడ్డానికి ఎంతో అట్రాక్టివ్గా ఉంటుంది.
అసలు నేను ఆ గోపురం చూస్తే మన మన సాయిబాబా టెంపుల్ చూసిన గోపురం లానే ఉంటుంది చూడడానికి. చూడండి శిల్పాలు ఎంత బాగున్నాయో చూడండి. అసలు గాలి చాలా బాగా వస్తుందండి మేము వెళ్ళిన టయానికి. మేమైతే ఫోర్కి వెళ్ళాము, ఎండ కూడా లేదు అంతగా. ఇక్కడ లోపలికి ఫోన్ ఎంట్రీ లేదన్నాడు అండి. ఇక్కడ లాస్ట్ మినిట్లో బాంబు వేసినాడు మనకి. అసలుకి ఎక్స్పెక్ట్ చేయలేదు. లోపలికి యాక్చువల్గా మీకు మొత్తం చూపిద్దాం అనుకున్నాను నేనైతే. బయట అయితే ఇలా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కర్ర పట్టుకున్నాను. నువ్వు లోపలికి ఫోన్ కానీ ఎత్తుకెళ్ళాలంటే అయిపోతావు అన్నట్టుగా ఉంటాయి అసలుకి. చూడండి, వేణులు పట్టుకొని లేడీస్ ఒక డ్యాన్స్ స్టెప్ లాగా శిల్పాలు ఉన్నాయి. అంత అట్రాక్ట్గా ఉన్నాయంటే చూడడానికి ఎక్కువసేపు చూసే విధంగా ఉంటాయి. ఖచ్చితంగా అయితే మీరు ఖచ్చితంగా రాండి, చూడండి. ఇప్పుడు మనం ఈ గుడి బ్యాక్ సైడ్ కూడా చూద్దాము. ఏమన్నా మనకి చూడడానికి శిల్పాలు కొత్తగా, అంటే బుద్ధుడి టెంపుల్లో ఇంకేమేమి కొత్తగా ఉంటాయో చూద్దామని చెప్పి బ్యాక్ సైడ్ కూడా తీద్దామని చూపిస్తున్నాను మీకు. అసలు గాలి మామూలుగా రాలేదండి, ఒక రేంజ్లో వస్తుంది ఫోర్ కే ఆ మధ్యన. సో లోపల కూడా మేము వెళ్ళాలనుకున్నాము. ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా ఒక ద్వారపాలకుడు రెడీగా ఉన్నాడు, నువ్వు లోపలికి వెళ్తే నేను కొట్టేస్తాను అన్నట్టుగా. ఫోన్ అయితే అసలు అలవే లేదు. అసలు మెయిన్ ఏంటంటే మనకి గుడి ప్రాంగణం అంతా చెట్లు, పూల చెట్లతోటి అసలు ఒక నేచరు విధంగా ఉందండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. చూసే కొంది ఇంకా చూడాలి అనిపించే విధంగా ఉందండి టెంపుల్ అయితే. ఖచ్చితంగా మీరైతే చూసుకోండి ఖచ్చితంగా టెంపుల్ అయితే. నాకైతే ఇక్కడ ఈ టెంపుల్ చూసేటప్పుడు మాత్రం ఒక చిన్న డౌట్ వచ్చిందండి. మీరు గమనించారంటే నా నా నాలుగు వైపులు నాలుగు ద్వారాలు ఉన్నాయండి. నాలుగు వైపులు నాలుగు ద్వారాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా చూడండి, మనకి రెడీగా ఉన్నాను, నువ్వు లోపలికి వెళ్తే అయిపోతావు అన్నట్టుగా. ఎట్టో ఒకటి చేసి మీకు ఒక ఒక చిన్న సర్ప్రైజ్ చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ మన మెయిన్ డోర్ చూసుకున్నట్టయితే కనబడుతుందిగా లైట్గా. ఇప్పుడు మెయిన్ డోర్ చూసుకున్నట్టయితే చాలా ఒక నిధి, ఒక గోల్డ్ దా దాని మీద చెక్కినట్టు నా ఒపీనియన్ చెప్తున్నానండి, అలా ఉంది. నేను వాళ్ళకి తెలియకుండా ఆ డోర్ని ఎట్టయినా మీకు చూపించాలని చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, వాళ్ళకు తెలియదండి అసలుకి, తెలియకుండా తీసాను. అదిగో చూడండి, అసలు ఈ ఈ డోర్ని చూస్తుంటే నాకు ఈజిప్ట్ పిరమిడ్ గురించి వాళ్ళ చెక్కడాలు గుర్తొచ్చాయండి అసలు యాక్చువల్గా. చూడండి, ప్రతి ఒక్క ఆ సింబల్స్, ఆ ఏనుగు, ఆ నెమలి, ఆ ముసలి, అసలు ఇలా ఉంటుందని నేను అసలు అనుకోలేదు. అసలు చూడడానికి ఎంతో ఆసక్తిగా ఉంటుంది. ఇక్కడ మనం పర్టికులర్గా చూస్తే ఒక విగ్రహం వెంకటేశ్వర స్వామి రూపంతో పోలి ఉంది చూడండి, వెంకటేశ్వర స్వామి రూపంతో పోలి ఉంది. ఇక్కడ ఆ డోర్ని చూస్తే ఒక్కొక్క సింబల్తో ఉందండి. అసలుకి నాకు మూడు అనిపించాయి. ఒకటి పద్మనాభ స్వామి టెంపుల్, రెండు మన చంద్రముఖి డోర్ టెంపుల్ గుర్తొచ్చాయి నాకైతే. చూసుకుంటే చూడండి, ఖచ్చితంగా మన ఎంట్రన్స్లో అసలు గమనించారంటే ఇరువైపులా ఆ చక్కడాలు చూస్తుంటే అసలు ఆశ్చర్యం వేసింది. పైన మనం పైన చూసుకుంటేనంటే ఒక తామర పువ్వు లాంటి ఫ్లవర్స్ లాగా చేశారండి. అసలు హైలైట్ అసలు అది. మనం లైవ్ ఇప్పుడు మీరు వీడియోలో చూడంగానే లైవ్లో చూస్తే చాలా అనుభూతి ఫీల్ అవుతారు. ఇక్కడ కూడా అసలు ఒక చక్రం లాంటి, ఒక శంకు చక్రం లాంటిది చేశారు అసలుకి. చూసుకున్నట్టయితే వాచ్మ్యాన్ వచ్చేసాడండి. వాచ్మ్యాన్ అసలు వీడియో తీయకూడదు, మీరు ఎందుకు తీస్తున్నారు అన్నాడు సీరియస్గా. ఇంకా అక్కడి నుంచి వచ్చేయడం జరిగింది. ఇది ఈ ఈ ఈ టెంపుల్లో ఒక సర్ప్రైజ్ అన్నాను కదండి. లోపల పైన ఒక టెంపుల్ ఉంటుంది, కింద ఒక టెంపుల్ ఉంటుందండి. టూ టెంపుల్స్ ఉంటాయి ఇక్కడ. మనం పర్టికులర్గా చూస్తే టూ టెంపుల్స్ ఉంటాయి. లోపల ఒక లైట్గా కనపడుతుంది కదండి, దీని గురించి మళ్ళీ చెప్తాను. ఇప్పుడు మనము పైన పైన చూసుకుంటే దీనికి సపరేట్ ఒక ఒక ఆచారం ఉందంట. మన హిందీలో రాశాడు. చాలా చూసే కొంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యండి. ఇక్కడ ఈ టెంపుల్లో వచ్చిన కాడి నుంచి హ్యాపీగా అనిపించింది నా మైండ్కి మాత్రం. ఆ తర్వాత చూసుకుంటే ఇక్కడ మన ఈ రూమ్స్ ఉన్నాయి కదా, ఈ రూమ్స్ ఓన్లీ మార్వాడి వాళ్ళ కోసమే అంట. ఓన్లీ మన హిందూస్ కాదు, హిందూస్ మాత్రం వచ్చి చూసి వెళ్ళిపోవడానికి మాత్రమే ఈ రూమ్స్ అని. వాళ్ళ పండగలు పండగలు వస్తాయి కదండి, మార్వాడి పండగలు, వాళ్ళు వచ్చి ఇక్కడ పండగ చేసుకొని ఆ బుద్ధుడనే దర్శించుకుంటారంట.
మన తెలుగువారు కూడా రావచ్చు, కానీ రూమ్స్ అయితే అలౌ చేయరు, లోపలికైతే అలౌ లేదండి. చాలా డిసప్పాయింట్ అయ్యాను నేనైతే. పైన ఒక టెంపుల్ ఉంటుంది, కింద ఒక టెంపుల్ ఉంటుందండి. పైన వచ్చి మన బుద్ధుడు గారు ఉంటారు, కిందుండి మన సాక్షాత్తు లక్ష్మీదేవి గారు కింద ఉంటారు. మీ నాకు చూపించాను కదా, అక్కడ ఉంటారు. ఇక్కడ చాలా అంటే చాలా అంటే బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఫ్రీ ఉన్నప్పుడు మీ ఫ్యామిలీతో వచ్చే టెంపుల్ అండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో చాలా యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను నేనైతే. మీ ఫ్యామిలీతో ఖచ్చితంగా ఈ బుద్ధుడు జైన్ టెంపుల్కి ఖచ్చితంగా రండి.